మూడో చీమ అబద్ధం చెప్పింది.
బావగారు పప్పులో కాలేసామండి, చీమ అబద్ధం చెప్పిందట. ఆ పెట్టావులే జిప్పు.
ఒక అబద్ధం చుట్టూ తిరిగే కామెడీ జానర్లో ఎన్ని కథలో. హ్యాపీ cinema ఫ్లాప్ అవడంతో ఆ cinema చూడడానికి థియేటర్కి వెళ్ళకపోవడం నేను చేసిన పెద్ద మిస్టేక్.
పీకావులే పచ్చగడ్డి, జెండా పీకి జేబులో పెట్టుకో.
ఎందుకంటే అదిరిపోయే కామెడీ cinema లిస్ట్లో allu arjun చేసిన హ్యాపీ cinema ముందు వరుసలో ఉంటుంది. ఇన్ఫాక్ట్ ప్రతి cinema హీరో కూడా అస్సలు ఫైట్లు అనేవే లేకుండా పర్ఫెక్ట్ లాజిక్స్తో కూడిన out and out comedy cinema ఒక్కటైనా చేయాలి తన కెరీర్లో, చిరంజీవి చంటబ్బాయి చేసినట్టు. అఫ్ కోర్స్ చంటబ్బాయి, హ్యాపీ రెండిట్లోనూ ఫైట్లు ఉంటాయనుకోండి, అది వేరే విషయం.
కడిగావులే బింది.
కానీ నేను హ్యాపీ సినిమాని మిస్ అయినా కానీ అలాంటి సినిమాయే థియేటర్లో చూసి ఎంజాయ్ చేయబోతున్నానని నాకు అప్పుడు తెలియదు. కాకినాడ ఆనంద్ థియేటర్కి నేను నా ఫ్రెండ్ దుర్గి డాక్టర్ గాళ్లతో వెళ్ళింది. cinema పేరు మసాలా. రాము వెంకటేశు చేసిన మల్టీ స్టారర్ కామెడీ cinema అది. మాకెంత పిచ్చ పిచ్చగా నచ్చిందంటే ఫ్రెండ్స్తో ఇలాంటి ఒక సినిమాని థియేటర్లో రచ్చ చేస్తూ చూస్తూ ఉంటుంది,
పట్టావులే పీత.
లైఫ్లో గుర్తుండిపోద్ది అంతే. ప్రతి డైలాగు ఆ రేంజ్లో పేలింది ఆ సినిమాలో. masala ఒరిజినల్ bol bachchan అప్పటికి నేను చూడలేదు. కాకినాడ ఆనంద్ థియేటర్లో చూసిన అనుభవం ప్రతి సన్నివేశానికి మాకే తెలియకుండా ముగ్గురం పడి పడి నవ్వుకోవడం ఒక ఎత్తైతే మిగతా వాళ్ళు కూడా తెగ ఎంజాయ్ చేయడం గమనించాను నేను. అప్పుడు నాకు అనిపించింది ఒక అబద్ధం చుట్టూ తిరిగే కామెడీ కథ ఎవర్ గ్రీన్ సబ్జెక్ట్ అని, అది ప్రేక్షకులకి ఎప్పుడైనా నచ్చే సబ్జెక్ట్ అని.
కొరికావులే కాజా.
భలే గమ్మత్తైన జానర్ అది. సరిగ్గా చెప్పాలంటే కామెడీ సినిమాల్లోనే కింగ్ లాంటి జానర్ అది. cinema అయిన తర్వాత మేము చేసే డిస్కషన్లో హ్యాపీ cinema అనేది ఫ్లాష్ అయింది నాకు. రెండు ఒకేలాంటి అంశంతో తీసిన సినిమాలని నాకు అప్పుడే అనిపించింది ఏ స్టార్ హీరోకైనా సరే సరిగ్గా సూట్ అయ్యే జానర్ అది. ఈ జానర్ని ట్రై చేసిన హీరోల్లో rajinikanth కూడా ఉన్నారు. ఆయన చేసిన out and out comedy cinema ఏది?
నలిపావులే మట్టి.
అసలు ఒక స్టార్ హీరోకి నిజంగా అవుట్ అండ్ అవుట్ కామెడీ సినిమాగా సూట్ అయ్యే కథ ఎలాంటిదో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వన్ మోర్, ఈ వీడియో చూసి అప్కమింగ్ యాక్టర్స్ తమలోని కామెడీ యాంగిల్ని మధ్యలో ఒకసారి ప్రయోగించాలని ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. నవ్వడం ఒక భోగం, నవ్వించడం ఒక రోగం. రోగం కాదురా యోగం. నవ్వడం ఒక భోగం, నవ్వించడం ఒక యోగం.
నవిలావులే చుట్ట.
హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
నీకు హాస్య గ్రంథులు లేవా?
ఉన్నాయండి.
అయితే నవ్వు.
నువ్వు నవ్వుతున్నావేంట్రా?
శ్రీరంగరంగా నేను నవ్వలేదండి.
కట్ చేస్తే చాలా రోజుల తర్వాత ఒకరోజు దేవి మల్టీప్లెక్స్లో పిజ్జా cinema చూసినట్టు గుర్తు. అందులో విజయ్ సేతుపతి అనుకోకుండా ఒక వియర్డ్ బంగ్లాకి వెళ్ళి పిజ్జా డెలివరీ చేయడానికి వచ్చినప్పుడు టీవీలో rajinikanth పాత cinema ఒకటి వస్తూ ఉంటుంది. అది thillu mullu అనే తమిళ సినిమాలో ఉందని తెలిసింది. పిజ్జా సినిమాను చూసి థ్రిల్ ఫీల్ అయిన కొన్నాళ్ళకి యూట్యూబ్లో అచ్చం rajinikanth లాగే ఉన్న ఒక అబ్బాయి ప్రత్యక్షమయ్యాడు.
சிவப்பான ஆண்கள் இங்கே சில கோடி உண்டு, கருப்பான என்னை கண்டு கண் வைத்தது.
மண்ணோடு சேராமல் நடக்கின்ற முன்னாலே கட்டுப்பட்டே உன்னாலே தில்லனா தில்லனா நீ தித்திக்கின்ற தேனா திக்கு நெஞ்சம் தில்லனா.
అతని పేరు రాజ్ ఎంఆర్కే. చూడ్డానికి అచ్చం rajinikanth లాగే, లిటరల్లీ ఆయనకి కొడుకు పుడితే కొడుకు కాదు కానీ దగ్గర దగ్గర తమ్ముళ్ళ అనిపించాడు. చూడ్డానికి అచ్చం rajinikanth లాగే ఉండడంతో అతనికి క్రేజ్ ఏర్పడింది. తన కాలేజీలో ఉండగా ఒకానొక టైంలో ఆ అబ్బాయి కటింగ్ చేయించుకోలేదు, జుట్టు బాగా పెరిగిపోయింది.
గొరిగావులే గుండు.
అప్పుడు అతని ఫ్రెండ్ చూడ్డానికి అచ్చు తిల్లుములులో rajinikanth లాగే ఉన్నారా అనడంతో ముందు అబ్బాయి నమ్మలేదు. కానీ తన ఫ్రెండ్ వదలలేదు. తన ఫోన్తోనే ఫోటో తీసి చూపించాక అతనికి అనిపించింది అచ్చం rajinikanth లుక్ తనలో కూడా ఉంది అని. దాంతో ఆయనలాగే కనబడాలని రోజు అలాగే రెడీ అయ్యేవాడు. ఈ విధంగా సోషల్ మీడియా, యూట్యూబ్లో ఫేమస్ అవడంతో cinema అవకాశాలు రావడం మొదలుపెట్టాయి అతనికి. ఈ ప్రాసెస్లో rajinikanth తనని స్వయంగా కలవడంతో రాజ్ మరింత కష్టపడడం మొదలుపెట్టాడు. అప్పుడు అనిపించింది రాజ్ని అచ్చం తిల్లుములులో rajinikanth లాగే ఉన్నావని అనడంతో అసలు సినిమాలో ఏమంత గొప్పతనం ఉందా అనిపించి ఇంట్లో కూర్చుని ల్యాప్టాప్లో యూట్యూబ్ ఓపెన్ చేసి rajinikanth చేసిన thillu mullu cinema డౌన్లోడ్ చేసుకుని చూశా.
చదివావులే చందమామ.
మత్తిపోయింది నాకైతే. rajinikanth చేసిన out and out comedy cinema అదే. cinema చూసి నేను స్టన్ అయిపోయాను. rajinikanth యంగ్గా ఉన్నప్పుడు, తనకి మ్యాసివ్ ఇమేజ్ ఉన్నప్పుడు చేసిన ప్రయోగం thillu mullu. స్టార్ హీరోతో out and out comedy cinema. Balachander గారి cinema ఆటలు నాకు ఇప్పటికీ హార్ట్ ఫేవరెట్ అనే చెప్పాలి.
ராகங்கள் பதினாறு உருவான வரலாறு நான் பாடும்போது அறிவாயம்மா.
ராகங்கள் பதினாறு உருவான வரலாறு நான் பாடும் போது அறிவாயம்மா.
సో ఇప్పుడు మసాలా cinema విషయానికి వద్దాం. మసాలా cinema చూశాక హ్యాపీ cinema ఫ్లాష్ అయినప్పుడు రీసెర్చ్ చేస్తే తెలిసింది ఏంటంటే డైరెక్టర్ కరుణాకరణ్ రాసిన హ్యాపీ కథకి thillu mullu ఇన్స్పిరేషన్ ఉందని,
రాసావులే రామకోటి.
తిల్లుముల్లుకి golmaal cinema ఇన్స్పిరేషన్ ఉందని, అదేవిధంగా bol bachchan కూడా గోల్మాలు తిల్లుముల్లులో ఇన్స్పిరేషన్ ఉందని, మసాలా బోల్ బచ్చన్కి రీమేక్ అని, ఇలా ఒక పాత ప్రయోగాత్మక కామెడీ చిత్రమైన golmaal cinema వీటన్నిటికీ మాతృకగా నిలిచిందని. ఒక స్టార్ హీరో వరుస యాక్షన్ సినిమాలు చేస్తూ మధ్యలో కామెడీ చేస్తే చాలా గమ్మత్తుగా ఉంటుందని నాకు అప్పుడు అనిపించింది. చిరంజీవి చంటబ్బాయి ఎగ్జాంపుల్ ఇందాకనే తీసాను, శంకర్ దాదాని ఉదాహరించవచ్చు.
అన్నా, వాకింగ్ స్టైల్ మార్చరాదే, పోరీలు ఉన్నారు.
అయ్యా,
ఆ
మళ్ళీ ఏంట్రా?
కాలేజ్ ఇటే.
ఓ, మొదటి రోజు కదా, టెన్షన్. వస్తానరా.
Style style.
అలాగే అమీర్ ఖాన్ త్రీ ఇడియట్స్ను కూడా.
ఇక కమల్ హాసన్ చేసిన సిరీస్ ఆఫ్ కల్ట్ కామెడీ సినిమాలు అయితే సెపరేట్ వీడియోలో చేయొచ్చు వాటి గురించి.
రెడీ అండి, చెప్పు. భీంభాయ్ భీంభాయ్
భీంబాయ్ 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 భీంబాయ్.
ఆ లాకర్లో ఉన్న ఆరు లక్షల రూపాయలు తీసి ఈ శివకాశి కుక్క నేనే కుక్క ముఖాన్ని విసిరి కొట్టు.
ఇలా చెప్తూ పోతే బోల్డ్ అని కామెడీ సినిమాలు క్యూ కడతాయి. అవన్నీ కూడా స్టార్ హీరోలు అవ్వచ్చు, రెగ్యులర్ గా కామెడీ హీరోలుగా ముద్రపడిన హీరోలు కూడా అవ్వచ్చు.
ఏసావులే బొగ్గు.
ఒకసారి హ్యాపీ, thillu mullu, golmaal, bol bachchan సినిమాల కథలను కనుక నెమరు వేసుకుంటే హీరో తప్పనిసరి పరిస్థితుల్లో అబద్ధం చెప్పడంతో చిక్కుల్లో పడతాడు. అవి చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. హాస్యం పండి నవ్వు ఆపుకోనివ్వకుండా చేస్తాయి. సరిగ్గా ఈ జానర్కి క్వైట్ ఆపోజిట్గా వచ్చిన నవలే హరిశ్చంద్రుడు అబద్ధం ఆడితే. అది ఏప్రిల్ ఒకటి విడుదలగా వచ్చిందనుకోండి, అంటే ఎప్పుడు అబద్ధాలు చెప్పేవాడు సడన్ గా నిజాల వ్రతం కనుక చేస్తే కొంపలు అంటుకుంటాయి. అదే పాయింట్. అఫ్ కోర్స్ మన టాపిక్ డైవర్ట్ అవుతున్నట్టుంది, దానికోసం కూడా సెపరేట్గా వీడియో చేస్తాను.
దోపావులే గోచి.
ముందు అబద్ధాన్ని సెంటర్ పాయింట్ గా తీసుకున్న కామెడీ కథల్లో ఉన్న హ్యాపీ సినిమాను కనుక చూసుకుంటే bunny అనే కుర్రాడు అనుకోకుండా తన ఫ్రెండ్ ఇమ్మన్నాడని ఎవరికో ఇవ్వాల్సిన లవ్ లెటర్ని మధు అనే అమ్మాయి పుస్తకంలో పెడేస్తాడు. దాంతో ఫ్యాక్షనిస్ట్ అయిన మధు నాన్న ఆమెని చదువు మాన్పించి పెళ్లి చేసేయడానికి చూస్తాడు. పెళ్లి కొడుకు మనోజ్ వాజ్పేయి కోపిష్టైన పోలీస్గా సీరియస్ కామెడీతో దుమ్మి దులిపి అవతలేశాడు.
No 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 no, అసలు ఎందుకు అలాగన్నా? Why did you tell me that? A way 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 way.
వాడికి అబద్ధం అంటే నచ్చదు. అరెస్ట్ అయిన క్రిమినల్ అబద్ధం ఆడితేనే తట్టుకోలేడు.
ఊదావులే బుడగ.
సినిమాల్లో చెప్పేవి అబద్ధపు కథలని సినిమాలే చూడ్డు. ఈ క్రమంలో మధుని పెళ్లి చేసుకోవద్దంటూ తాను చేసిన మిస్టేక్ ని చెప్పడానికి వచ్చిన bunny పొరపాటున మధుని ప్రేమిస్తున్నట్లుగా అబద్ధం ఆడతాడు. అంతే, ఆడు కొంప ఆడే ముంచేసుకున్నాడు.
ముంచేశాడు.
వెంటనే తప్పించుకున్నాను అనుకుని పాపం సెంటిమెంటల్ గా నటిస్తూ దొంగేడు పేడుస్తూ కోతిలా నవ్వుతూ వెళ్ళిపోతాడు. కానీ వాడు దొరికిపోయాడని వాడికే తెలియదు పాపం.
కడిగావులే చెప్ప.
కానీ అది నిజమని నమ్మి bunny కొంప ముంచేస్తాడు ఆ పోలీస్. సడన్ సినిమాలో సడన్ సడన్ గా ఎంట్రీలు ఇచ్చేసి మధుని బన్నీని రిజిస్టర్ ఆఫీస్కి తీసుకెళ్లిపోయి పెళ్లి చేసేస్తాడు.
కరిచావులే నాలిక.
ఇలా ఇన్ని మలుపులు తిరుగుతూ తిరుగుతూ హాస్య ప్రధానంగా సాగి చాలా ఆహ్లాదంగా ఉంటుంది cinema. allu arjun కెరీర్ లో భలే గమ్మత్తైన సినిమాల వరుసలో హ్యాపీ cinema ఒక దాగి ఉన్న వజ్రం అని చెప్పొచ్చు.
నీకోసం వస్తే బయటికి వెళ్ళిపోమంది.
అయినా పర్వాలేదు, వీణ్ణి పొర పట్టుబుర్రంది.
నిన్ను పట్టుబుర్రందా?
అవునరా.
నిన్ను పట్టబుర్రందా?
నా ప్రాణమిత్రులు చెప్తే నేను చెప్పాలి.
రేయ్ బయట పోండ్రా, పోండ్రా. ఇందాకే చెప్పింది కదా, ఓసారి చెప్తే అర్థం కదా.
ఈ మాత్రం దానికి ఏడంతస్తులు ఎక్కించాలా?
పోండ్రా, పోండి, పో. ఏ, పోరా. మధు, తిట్టి మంచి పని చేసావు.
రే మిత్రద్రోహి, నీకు విడాకులు రాకుండా సర్వనాశనం అయిపోతావురా. ఇదే నా శాపం.
ఇప్పుడు thillu mullu కథ విషయానికి వద్దాం. అతి వినయం దోత్త లక్షణం అంటారు కదా, ఆ సామెత గురించి అస్సలు తెలియని ఒక యజమాని ఉంటాడు. ఆయనే టెంకాయ శ్రీనివాసన్. తమిళంలో చాలా పేరున్న నటుడు, లిటరల్లీ కోట శ్రీనివాసరావు గారి స్థాయి నటుడు. యజమాని టెంకాయ శ్రీనివాసన్ దగ్గర అతి వినయం, సరిగ్గా చెప్పాలంటే నక్క వినయం నటించి అబద్ధం చెప్పి పనిలో జాయిన్ అయిపోయిన క్లర్క్ గా rajinikanth అదరగొట్టారనే చెప్పాలి. తనలాగే మరో తమ్ముడు ఉన్నాడిని ఒక బలహీన పరిస్థితుల్లో చెప్పి మరింత చిక్కుల్లో పడి షాంపెన్ బాటిల్ ని షేక్ చేసినట్లుగా తనలోని హాస్యాన్ని పండించేశాడు rajinikanth. అసలు rajinikanth లో ఇలాంటి ఒక కామెడీ కోణం ఉందని బాలచంద్ర గారికి తప్ప అప్పటి వరకు ఎవరికీ కనబడలేదు. ఈ ప్రాసెస్ లో ఒక రోజు యజమాని rajinikanth లాగే ఉండే తన తమ్ముడిని తీసుకురమ్మండంతో హీరో తలపట్టుకుంటాడు. కానీ లేని తమ్ముడిని తీసుకురమ్మంటే వాడు ఎక్కడ తెస్తాడు పాపం.
ఊపావులే గిలక్కాయ్.
కాలుగాలిని పిల్లగా తిరుగుతూ ఉండగా కామెడియన్ నాగేష్ వేషం మార్చి వెళ్ళమంటూ సలహా ఇస్తాడు. ఈ ప్రాసెస్ లో షావుకార్ జానకి పాత్ర ఎంటర్ అవుతుంది. ఆవిడ చేసిన కామెడీకి ఇప్పుడు కూడా నవ్వాగదు. ఆ రేంజ్ లో పండేసింది సినిమాలోని ప్రతి సీను. తమిళ్ రాకపోయినా కాస్త కోస్త అర్థమవుతుంది అనిపిస్తే cinema చూడండి. I bet గమ్మత్తైన కామెడీ ఫిల్మ్ చూసిన సాటిస్ఫాక్షన్ మీకైతే ఖచ్చితంగా ఉంటుంది.
நீங்க உட்காருங்க, நான் விவரமா சொல்றேன். சந்திரனுக்கும் சந்திரனுக்கும் எப்படி வித்தியாசம் கண்டுபிடிச்சீங்க?
மீசைய வச்சுதான்.
என்னது? இது என் கடமைப்பா. உங்களை சந்திச்சதுல ரொம்ப சந்தோஷம்.
Pleasure is mine.
என்னப்பா இது, உங்க அம்மாவுக்கு தமிழ் தவிர வேற பாஷை தெரியாதுன்னு சொன்னியே. இது வீடு இல்ல, ஆசிரமம். நான் கீழ வரைக்கும் போய்
rajinikanth ఆడిన ఒక్క అబద్ధం వల్ల పాపం షావుకార్ జానకి పాత్ర కూడా చిక్కుల్లో పడుతుంది. ఇప్పుడు అబద్ధం ఆడిన ఆవిడ చిత్ర విచిత్రమైన అబద్ధాలు ఆడి నాలుగు ఖర్చుకుంటూ విచిత్రమైన పరిస్థితుల్లో ఇరుక్కుపోతుంది. జానకి గారు ఈ రేంజ్ లో పొట్ట పగిలిపోయే లెవెల్లో నవ్వు తెప్పించే కామెడీ చేస్తారని ఎవ్వరు ఊహించి కూడా ఉండరు. నాకు అప్పుడు అనిపించింది, ఇదే కదా యాజ్ it is గా నిర్మలమ్మ చిరంజీవి లేదా నిర్మలమ్మ వెంకటేష్ లేదా నిర్మలమ్మ పవన్ కళ్యాణ్లతో గనక రీమేక్ చేసుంటే భలే గమ్మత్తైన cinema అయ్యి ఉండేది అసలు.
నవిలావులే అటుకులు.
సేమ్ కథ మసాలా అనే సినిమాలో ఉంటుంది.
అరే మీసం కోసం rajinikanth cinema. నీకు టైటిల్ గుర్తుంది కానీ కథ గుర్తులే. ఒకసారి చూడండి.
அவனுக்கு மீசை இல்ல, இவனுக்கு மீசை இருக்கு பாருங்க.
సేమ్ డైలాగ్స్ ఎక్కడ విన్నట్టుంది సార్. మనూళ్ళో గుళ్ళో ఇక్కడ రజని చెప్పినయే అక్కడ రాము చెప్పాడు. ఫోన్ ఒక్కటే, సిమ్ములు రెండు, మనిషి ఒక్కడే, క్యారెక్టర్లు రెండు. పద ఇప్పుడే తెలుసుకుందాం.
యాజ్ it is కదా. కాకపోతే యజమానిగా వెంకటేష్, బట్లర్ ఇంగ్లీష్ తో అదరగొట్టే కమెడియన్ గా జయప్రకాష్ రెడ్డి, rajinikanth పాత్రలో రామ్, షావుకార్ జానకి పాత్రలో కోవై సరళ, ఫ్రెండ్ పాత్రలో ఆలీ, ఇలా ఒక్కొక్క క్యారెక్టర్ నవ్వు తెప్పించకుండా అయితే ఉండదు. ఆ స్క్రిప్ట్ కి అయితే న్యాయం చేశారు. కానీ సరిగ్గా గమనిస్తే మసాలా cinema కథ మొత్తం వేరేలా ఉంటుంది. తిల్లుములుతో అసలు కంపారిజన్ ఉండదంటే నమ్మండి.
చీదావులే.
ముక్కు.
నా అభిమాన దర్శకుడు చంద్రశేఖర్ ఏలేటి గారు నాకు సలహా ఇచ్చారు. కథ రాసేటప్పుడు రైటింగ్ ఎలా ఉండాలంటే వరుసగా నిలబెట్టిన పేక ముక్కల్లో మొదటి దాన్ని కొంచెం కదిపితే చివరి వరకు టకటకా పేక ముక్కలు అన్నీ పడిపోవాలని. కథ కూడా అలాగే ఉండాలి. ఫస్ట్ సీన్ కనుక కదిపితే లాస్ట్ ఎండ్ కార్డ్ పడే వరకు కూడా ఒక ఫ్లోలో cinema కథ మొత్తం రాసుకుంటూ వెళ్ళిపోవాలని చెప్పారు. నా ఫిల్మ్ మేకింగ్ జర్నీలో ఆయనతో గడిపిన స్టోరీ డిస్కషన్ని మర్చిపోలేను. ఆయన చెప్పిన ఎగ్జాంపుల్ లాంటిదే thillu mullu. హ్యాపీ కథ కూడా అలాంటిదే. స్టార్టింగ్ చిన్న అబద్ధం ఎన్నో అబద్ధాలకు వాటి పరిణామాలకు దారి తీసి అత్యంత ఉత్కంఠ పూరితంగా హాస్యభరితంగా కథాగమనాన్ని నిర్దేశిస్తుంది. వారేవా అనిపించే లాంటి ఒక హిడెన్ డీటెయిల్ అది. సరిగ్గా చెప్పాలంటే రైటింగ్ లోని హిడెన్ సీక్రెటే అది. కానీ సరైన సంఘటన అయితే కుదరాలి, అప్పుడే పక్కాగా స్క్రిప్ట్ అనేది రెడీ అవుతుంది. అప్కమింగ్ రైటర్స్ కి ఈ పాయింట్ బాగా పనికొస్తుంది కూడా. చిన్న అబద్ధం వేరువేరు సంఘటనలకు దారి తీసి హాస్యభరితమైన కొత్త కథ ఒకే ఫ్లోలో రాసే విధంగా ఒక ఫార్ములానైతే సృష్టించేశారు కె బాలచందర్. ఈ టైప్ ఆఫ్ కథ ఖచ్చితంగా ఏ స్టార్ హీరోకైనా సరే సరిగ్గా సరిపోయే అవకాశం ఉంది. చాలా ఎంజాయ్ చేస్తూ చేసే జానర్ అది. ఈ వీడియో చూసి ఎంజాయ్ చేయడమే కాకుండా తమలో దాగున్న సంతోషాన్ని వెలికి తీసి దాన్ని తమ ఫిల్మ్ మేకింగ్ లో ఇంప్లిమెంట్ చేస్తారని కోరుకుంటూ this is Balavyas signing off. Thanks for watching.